హలో అందరికీ, welcome to our channel. ఈరోజు నేను మీకు సింపుల్గా ఈజీగా దొండకాయవేపుడు చూపించబోతున్నాను. దొండకాయ వేపుడని మరీ ఫ్రైలా ఉండదు, ఇది రైస్లో కూడా కలుపుకొని తినచ్చు, గ్రేవీగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు వేసి చేయడం వల్ల చాలా బాగుంటుంది. ఈ దొండకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానాన్ని చూడండి. దొండకాయ ముక్కలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఉప్పు, పసుపు, కారం, ఆయిల్. సో ఈ తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి సింపుల్గా టేస్టీగా దొండకాయవేపుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకి ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక మూడు ఉల్లిపాయల్ని కట్ చేసుకుని ఈ విధంగా ఒక రెండు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకుని ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కలను వేసుకోవాలి. దొండకాయ ముక్కలు వేసుకుని బాగా మగ్గించుకోవాలి. కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకుని మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని పది నిమిషాలు మగ్గించుకున్న తర్వాత దొండకాయలు బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఈ మగ్గిన దొండకాయ ముక్కల్లో మనము రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారానికి మీ కారానికి తగ్గట్టు కారము వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకుని దొండకాయ ముక్కలకి పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే మనకి దొండకాయవేపుడు రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది రైస్లోకి. సో అంతే ఫ్రెండ్స్, మనకి దొండకాయవేపుడు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ టేస్టీ, పిల్లలకి లంచ్ బాక్స్లోకి బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసారు కదా, మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసమే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.